Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna. భక్తులందరికీ శ్రీకృష్ణ శుభమస్తు. భగవంతుని అవతారములలో 18వ అవతారమైనటువంటి శ్రీరామచంద్రమూర్తి అవతారం గురించి ఈరోజు మనము తెలుసుకుందాం. శ్రీరామచంద్రుడు అవతారంలో విశిష్టంగా చెప్పుకోవాల్సింది రామచరితమును వినని నరుడే ఉండడు. అంటే రామచరితముని వినని మానవులే ఉండరు. రాముడి గుడి లేనటువంటి ఊరే ఉండదు. పూర్వము ప్రతి ఊరిలో ప్రతి పల్లెలో కూడా నిత్యము కూడా రామనామం జరుగుతూ ఉండేది. శ్రీరాముని యశస్సు అటువంటిది. భగవంతుడి షడ్విభూతులలో యశస్సు ఒకటి. రామ అవతారంలో ఆ విభూతి ప్రదర్శించబడింది. సముద్రాన్ని బంధించటము, లోకకంటకుడైనటువంటి రావణుని వధించడము వంటి మానవాతీత కర్మలను చేసి జనరంజకంగా రాజ్యపాలన చేయడం వల్ల శ్రీరాముని యశస్సు సర్వత్రా వ్యాప్తించింది. ఎంత చక్కగా వ్యాపించింది అంటే సుమారు 20 లక్షల సంవత్సరాల క్రితం రామావతారం జరిగితే ఈ రోజు కూడా రాముడు అందరి హృదయాల్లో ఉంటాడు. రామ అంటేనే ఒక వైబ్రేషన్. ఎందుకు రాముని యశస్సు అంత గొప్పది? ఎందుకు రామనామము అంతగా ప్రచారమైంది అంటే రాముడు ఒక మంచి కొడుకు, రాముడు ఒక మంచి రాజు, రాముడు ఒక మంచి స్నేహితుడు, రాముడు ఆపద్బాంధవుడు, రాముడు ఒక మంచి భర్త, రాముడు ఒక మంచి తండ్రి. అందుకే రామచరితమును వినని మానవులే ఉండరు. అటువంటి గొప్ప యశస్సు రాముడిది. అందుకనే రామచరితము వినినా అలాగే కీర్తించినా కూడా సర్వ పాప వినాశనమని మనకి శాస్త్రం చెప్తుంది. ఇటువంటి రామచరితము క్లుప్తంగా మనకి భాగవతములోని 9వ స్కందములో వివరించబడింది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాద की జై, శ్రీల గురుదేవ్ की జై, అనంత కోటి వైష్ణవ భక్త బృంద की జై. హరి హరి బో. హరే కృష్ణ.